మీరు బైబుల్లోని అత్యంత హృదయవిదారకమైన ప్రేమ కథ గురించి ఎప్పుడైనా విన్నారా? ఒక పురుషుడు ఒక వేశ్యను వివాహం చేసుకున్నాడు. ఆమె పదే పదే అతన్ని మోసం చేసింది. అయినప్పటికీ అతను ఆమెను ప్రేమిస్తూనే ఉన్నాడు. మరియు ఆ ముగింపు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ వ్యక్తి పేరు హోషేయా. అతను ఒక ప్రవక్త. ఒకరోజు దేవుడు అతనితో, నువ్వు వెళ్ళి ఒక వేశ్యను వివాహం చేసుకో అని చెప్పాడు. అది పిచ్చిగా అనిపించినా అతను ఆజ్ఞను పాటించాడు. అతను గోమెరుని వివాహం చేసుకున్నాడు. ఆమెను అందరూ చిన్నచూపు చూసేవారు. ఆమె నమ్మకద్రోహిగా ఉన్నప్పటికీ అతను ఇప్పటికీ ఆమెను ప్రేమించాడు. మరియు వారికి ముగ్గురు పిల్లలు పుట్టారు. కాని తరువాత గోమెరు మళ్లీ తన పాత జీవితంలోకి తిరిగి వెళ్ళిపోయింది. హోషేయా ఫిర్యాదు చేయలేదు లేదా ఆమె.